Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ తిరుపతి మార్కెట్లో సాయంత్రం అయితే సరుకు దిగుతుంది ఫ్రెండ్స్. నైట్ అయితే ధరలు దిగుతాయి, తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారు. అలాగే ఈరోజు వచ్చింది శనివారము 4వ తారీఖున జనవరి నెల. ఈ తిరుపతి మార్కెట్లో 30 కిలోల బాక్సులు ఫ్రెండ్స్, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 10 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే 3 గ్రేడ్ కాయలు నిలిచింది ఫ్రెండ్స్ టాప్ ధరలో. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 70 నుంచి 100, 120, 130, 150 వరకు అయితే సెకండ్ క్వాలిటీ టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 30 కిలోల బాక్సు మదనపల్లి తిరుపతి మార్కెట్లో 150 నుంచి 200, 250 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు తిరుపతి మార్కెట్ 250 టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, టమాటా ధరలు ఉండంగా ఉండంగా దారుణంగా అయితే రేట్లు పడిపోతున్నాయి ఫ్రెండ్స్. రైతులకి బాధాకరమైన విషయమే. పాపం వాళ్ళకి పెరిగిన కూలీలు కానీ, తర్వాత మార్కెట్కి చేర్చే ధరలు కానీ కూడా వాళ్ళకి రావట్లేదు పాపము. అయినా అక్కడక్కడ తిరుపతిలో అయితే కనుక టాలీలో పెట్టుకొని వాళ్ళే కొంతమంది రైతులే అమ్ముకుంటున్నారు. అలా అమ్ముకుంటే కూడా కొంచెం క్యాష్ అనేది వాళ్ళకి కొంచెం డెవలప్ అవుతుంది. పాపం ఇంకేం చేస్తారు, తప్పదు కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you your watching.